Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలో 124వ భాగం. అదంతా అప్పుడే కిందకి వచ్చిన రుద్ర, శక్తి ఇద్దరూ చూసి విని రుద్ర కోపంగా పిడికిలి బిగిస్తే శక్తి కోపం ఆపుకోలేక మీనాక్షి గారి ఎదురుగా వెళ్ళి, ఎన్నిసార్లు చెప్పాలి పిన్ని మీకు మా ఇంటి మ్యాటర్స్లో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దని, ఇంకొకసారి ఇలా చేశారంటే మాత్రం బాగోదు. అసలు మా ఇంటి మ్యాటర్ గురించి మాట్లాడే అర్హత మీకు ఉందని మీరు అనుకుంటున్నారా అని అడిగింది. మీనాక్షి గారు కోపం ఆపుకోలేక శక్తి అని గట్టిగా అరవగానే ఆపండి అన్నట్టు శక్తి కోపంగా చెయ్యెత్తి చూపించి, వేణు అన్నయ్య మంత్లీ ఇన్కమ్ ఎంతో తెలుసా? అక్షరాల 1,00,000 రూపాయలు. మరి మీ ఇన్కమ్ ఎంత అని సూటిగా అడిగింది. మీనాక్షి గారు పొగరుగా, నాకు సంపాదించే అవసరం ఏంటి అనగానే, ఆ సంపాదించే అవసరం లేకపోతే మీ వెనక ఆస్తులు కుప్పలు తెప్పలు ఉన్నాయి మరి అని వెటకారంగాని, ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి నానమ్మ తాతయ్య, మీకు ఆస్తి ఎంత ఉంటుంది మొత్తం కలిపి చెప్పండి అని సీరియస్గా అడిగింది. నలుగురు ఉండటానికి సరిపడా ఉంది శక్తి, అంతకు మించి మేమైతే సంపాదించలేదు అని బాధగా అనగానే, మీరెందుకు బాధపడుతున్నారు నానమ్మ తాతయ్య? ఈ మాత్రమైనా మీరు సంపాదించారు, గర్వపడండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డారు. కానీ ఇక్కడ ఉన్నారే పిన్నిగారు, ఈ ఆస్తంతా ఆవిడ చిటికెన వేలుతో సంపాదించి పెట్టినట్టు ఆవిడ ఆస్తి తిని మేము బ్రతుకుతున్నట్టు అంటున్నారు. అసలు ఒక్క విషయం అర్థం కావట్లేదు, ఆవిడకి ఆవిడ కానీ ఆవిడ భర్త కానీ ఇంతవరకు రూపాయి ఈ ఇంటికి సంపాదించి పెట్టింది లేదు. ఊరికే తిని పడి ఉండే వాళ్ళకి ఈ ఇంట్లో మాట్లాడే హక్కు కూడా లేదని ఎలా మర్చిపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. మీకు ఒక విషయం తెలుసా? వేణు అన్నయ్యని రుద్రగారు ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చి ఉండమని చెప్పినా వేణు అన్నయ్య ఒప్పుకోలేదు. నా కాళ్ళ మీద నేను నిలబడతాను, నేను సంపాదించిన రూపాయితోనే ఉన్నంతలో బ్రతుకుతాను, అంతేకాని ఒకరి మోచేతి నీళ్లు తాగలేను, అది నువ్వైనా సరే అని చెప్పి ఎంత బ్రతిమలాడినా సరే ఒప్పుకోకుండా తన టాలెంట్ ప్రూవ్ చేసుకొని తన కాళ్ళ మీద తను నిలబడి తనని తాను నిరూపించుకొని తన ఆత్మాభిమానాన్ని కాపాడుకున్నాడు.
మరి మీరు మీ ఆత్మాభిమానాన్ని చంపుకొని అసలు ఉందని కూడా నేను అనుకోవటం లేదు. వచ్చి ఇక్కడ ఇన్నాళ్ళుగా తిష్ట వేశారు. ఒక్క క్షణం కూడా అనిపించలేదా మీరు తింటున్న తిండి మీద మీ పేరు రాసిలేదు, వేరొకరి సంపాదన తింటున్నారని అని కోపంగా అడిగింది. శక్తి పెద్దగా మాట్లాడేసరికి అందరూ బయటికి రావటంతో ఆ మాటలన్నీ విని ఏం జరిగిందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటే రుద్ర కోపంగా మీనాక్షి గారి వైపు చూస్తూ, ఎన్నిసార్లు చెప్పాలత్తయ్యా మీకు, వేణు నా ఫ్రెండ్ అంటే వాడు నావాడు, నాకు మీకన్నా వేణునే ఎక్కువ అని. అందుకే కదా నా ఫ్లోర్కి కానీ నా రూమ్కి కానీ వచ్చే అర్హత మీకు లేదని మిమ్మల్ని అవాయిడ్ చేసింది. అయినా మీ పద్ధతి మారలేదు. ఇకపై మారకపోతే మాత్రం చూస్తూ ఉంటామనుకోకండి అని ఎర్రబడ్డ కళ్ళతో చెప్పి, అందుకే ఇంత త్వరగా ఇంటికి రావాలంటే నాకు చిరాకు. స్వీటీ ఎప్పుడు నైట్ 9కి వచ్చేసి తిని హ్యాపీగా రూమ్లోకి వెళ్ళిపోయేవాళ్ళం. ఈరోజు చూడు ఎలా ఉందో అని అసహనంగా అన్నాడు. మీనాక్షి గారు అవమానంతో తలదించుకొని ఉంటే, ఇంకా ఎందుకు ఇక్కడే ఉన్నారు, పోండి, పోయి మీ అత్తామామలకి వంటకి రెడీ చేసుకోండి. మీకోసమేమి వంటగది గంటలు గంటలు ఇచ్చేయరు, వెనక చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు. నేను వండుకోవాలి, మహిమగారు వండాలి, మర్చిపోయారా ఏంటి? ముందు మీరు కంప్లీట్ చేస్తే మాది మేము చూసుకుంటాము అని మీనాక్షి గారిని తీసుకువెళ్ళి కిచెన్లో వదిలి, ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకోండి. మిమ్మల్ని కించపరచటం నా ఉద్దేశం కాదు, ఎదుటి మనిషిని గుర్తించమని చెప్తున్నాను. మనం ఎక్కడ ఉన్నాం, ఏ స్థితిలో ఉన్నాం, ఎక్కడి నుంచి వచ్చాము, ఏం చేశాము, ఇవన్నీ గుర్తుంచుకొని మన మాట బయటికి రావాలి. లేకపోతే ఇలాగే మాటలు పడాల్సి వస్తుంది అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతే, అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్లు మీనాక్షి గారి చెంపల్ని తడిపేసి, పుట్టింట్లో ఇంత అవమానం జరుగుతుందని ఊహించలేదు. వాడి వల్ల అందరూ నన్ను దోషిని చేశారు. ఒక్క మాట అన్నందుకే ఇంత అవమానమా? ఒక్కసారి నా చేతికి ఆస్తి వస్తే చెప్తాను మీ అందరి పని అని అనుకుని వంట చేయటానికి ఈసారి వీల్ చైర్ అట్లీస్ట్ అడ్జస్ట్ చేసుకున్నారు. ఆవిడే అడ్జస్ట్ చేసుకున్నారు. అప్పటికే వాతావరణం అంతా గంభీరంగా ఉండటంతో మహి గొంతు సవరించుకొని, అయిపోయింది కదా, ఇక వదిలేయండి అని అన్నాడు. ఆనంద్ గారు ఒక నిట్టూర్పు విడిచి, నా పెంపకం సరిగా లేదు, అందుకే ఇలా తయారయ్యారు ఒక్కొక్కరు అని విక్రమ్ గారు వైపు మాధవి గారి వైపు చూసి చెప్పి, వదిలేయండి, ఒకరు మారాలంటే వాళ్ళ జీవితంలోకి పెద్ద ఎదురు దెబ్బ తగలాలి, అప్పుడే వాళ్ళకి వాళ్ళేంటి అనేది అర్థమవుతుంది అని అన్నారు. అంటూ ఆనంద్ గారు బాధపడటం చూడలేని రుద్ర ఆయన పక్కన కూర్చుని, వదిలే తాతయ్య, నన్ను పెంచింది నువ్వే, ఆ విషయం మర్చిపోకు. కాబట్టి మీ పెంపకం గురించి మీరు బాధపడనవసరం లేదు. వాళ్ళ మైండ్ సెట్ అలా ఉంది, దానికి మనం ఏం చేయలేము, వాళ్ళని వదిలేయటం తప్ప. అంతేకాని మనం పట్టుబట్టి అందరినీ మార్చలేం కదా అని శివరాం గారి తల్లిదండ్రులతో, నా భార్య తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను తాతయ్య, తను అలా మాట్లాడకుండా ఉండాల్సింది, ఎంతైనా మీ కోడలు కదా అని అన్నారు. ఇదంతా రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకున్న వేణు వాళ్ళకి తెలియక బయటికి రాలేదు. అవును నానమ్మ తాతయ్య, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడటం నా ఉద్దేశం కాదు, నన్ను క్షమించండి అని తలదించుకొని చెప్పింది శక్తి. చచ, అదేమీ లేదమ్మా, తను మాట్లాడింది తప్పు కాబట్టి మీరు రియాక్ట్ అయ్యారు. మేము రియాక్ట్ అయితే తను వినదు కాబట్టే మేము సైలెంట్గా ఉన్నాము. వదిలేయండి, జరిగిందేదో జరిగిపోయింది కదా అని అన్నారు. అంటూ మహీని ఫ్రెష్ అయ్యి రమ్మని పంపించి ఇక అందరూ మాటల్లో పడిపోతే విక్రమ్ గారు తిరిగి రూమ్కి వెళ్ళిపోతే వెనకే మహిమ గారు కూడా వెళ్ళారు. మంజుల గారు, శరత్ గారు ఆనంద్ గారి దగ్గరికి వచ్చి కూర్చుంటే శివరాం గారికి తన భార్యని అవమానించినందుకు, తనని కూడా కించపరిచినందుకు, వాళ్ళ స్థితి చెప్పినందుకు చంపపెట్టులా అనిపించి కోపంగా బాధగా ఉన్నా సరే అవి బయటికి చూపించలేక సైలెంట్గా ఆయన పని చేసుకోవడానికి వెళ్ళిపోతే మాధవి గారు రెస్ట్ తీసుకోవటానికి వెళ్ళిపోయారు. అప్పటికే సురేష్ గారి పని అయిపోవటంతో ఆయన కూడా రెస్ట్ తీసుకోవటానికి రూమ్కి వెళ్ళిపోయారు.
ఎంత ధైర్యం అత్తయ్యకి, నిన్ను అలా అంటుందా అని సమన్వి కోపంతో ఊగిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటే వేణు ప్రేమగా తనని దగ్గరికి తీసుకొని thank you చెప్పాడు. సమన్వి కోపంగా వేణు డొక్కలో గుద్ది, అత్తయ్య అలా మాట్లాడుతుంటే నువ్వు అసలు ఎందుకు రియాక్ట్ కాలేదు? ఎన్నిసార్లు చెప్పాలి బావా, ఒకరు నిన్ను తక్కువ చేసి మాట్లాడితే నిన్ను నువ్వు నిరూపించుకోవాలి అని, వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్పాలి అని. కానీ నువ్వు మాత్రం అదేమీ చేయకుండా వాళ్ళు అన్నది నిజం చేస్తూ సైలెంట్గా తలదించుకుంటావా? చెప్పచ్చు కదా వాళ్ళకంటే నువ్వు బెటర్ పొజిషన్లోనే ఉన్నావని అని అరిచింది. అబ్బా రాక్షసి, ఎంత గట్టిగా కొట్టావే అని వేణు తన కడుపు మీద చేయి పెట్టుకొని అంటుంటే, చేసిన యాక్టింగ్ చాలు, ముందు నాకు ఆన్సర్ చెప్పు అని పళ్ళు నూరుతూ అడిగింది సమన్వి. ప్రతి ఒక్కరితో గొడవ మంచిది కాదు సమన్వి, పైగా అక్కడ తాతయ్య కూడా ఉన్నారు. ఇప్పుడు నేను మీనాక్షి పిన్నికి ఎదురు చెప్తే ఆయన ఎంత బాధపడతారు చెప్పు. రెండు మాటలు అన్నందుకే మనం సీరియస్ అవ్వాలా చెప్పు? వదిలేస్తే పోయిద్ది కదా. అయినా ఆవిడ అన్నదాంట్లో తప్పేముంది? నీ స్థాయికి నేను తగను, అది ముందు నుంచి తెలిసిందే కదా అని అన్నాడు. వేణు తనని తాను తక్కువ చేసుకుంటూ ఉంటే సమన్వి కోపంగా వేణు గొంతు మీద చేతులు వేసి నొక్కుతూ, ఎన్నిసార్లు చెప్పాలి ఆస్తి అంతస్తు అంటూ మన మధ్యలో ఏవీ తీసుకురావద్దు అని. అయినా నేను ఇక్కడ రూపాయి సంపాదించింది లేదు, నాకు ఈ ఆస్తిలో హక్కు లేదు. తాతయ్య అన్నయ్య సంపాదించిన ఆస్తి నా పేరు మీద పెట్టినంత మాత్రాన అది నాదైపోతుందా ఏంటి? నా కష్టంతో నేను సంపాదించిందే నా ఆస్తి, అది నువ్వే బావా అని అంది కన్నీళ్లతో. Thank you for listening and please like, share, comment and subscribe.